ప్రముఖ ఆర్థికవేత్త, భారత మాజీ ప్రధానమంత్రి, పద్మవిభూషణ్ డాక్టర్ manmohan_singh గారి మరణం భారతదేశానికి తీరని లోటు. గొప్ప ఆర్థికవేత్త అయిన manmohan_singh గారు పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలను చేసి దేశం అభివృద్ధి కోసము చాలా పునాదులు వేశారు. 2004 నుండి 2014 వరకు భారతదేశ ప్రధానమంత్రిగా manmohan_singh గారు భారతదేశ ప్రగతికి తోడ్పడ్డాడు. పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేశారు. ఇందులో ముఖ్యమైనది జాతీయ ఉపాధి హామీ పథకం. అదేవిధంగా విద్యా, వైద్య రంగాల్లో ఎన్నో సంస్కరణలను తెచ్చారు. తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. manmohan_singh గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఓం శాంతి.